హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మాకు పరిచయం లేని ఒక ఊరికైతే వెళ్తున్నాము. ఈ మా ప్రయాణానికి ఒక కారణం ఉంది. అది ఏంటంటే ఆ ఊరిని పరిచయం చేస్తూ ఆ ఊర్లో కష్టంలో ఉన్న కుటుంబాలకి సహాయం చేద్దామని వెళ్తున్నాము. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మేం పడుతున్న కష్టానికి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మాకు సపోర్టుగా ఉంటుంది. ఇంకా ఫ్యూచర్లో మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను.
ఒకవైపు వ్యవసాయం, ఒకవైపు ఇంటి పని, ఒకవైపు సహాయ కార్యక్రమాలు చేస్తున్నానండి. చాలా కష్టమే కానీ తప్పదండి. రోడ్ అయితే బాగుంది. వావ్, లోయలో చూడండి ఒక విలేజ్ ఉంది. చూడండి ఈ చెట్టు అయితే చాలా పూర్వకాలం నుంచి ఉన్నట్టు ఉంది. పెద్ద చెట్టు చూసారా? అమ్మో మళ్ళీ మట్టి రోడా చూడండి. ఇది ఇటు కిందకి వెళ్ళేదైతే తార్ రోడ్డు, ఇటువైపు అయితే మట్టి రోడ్డు. సో ఇప్పుడైతే ఒక విలేజ్కి వచ్చేసామండి. ఏ ఊరో మనం అడిగేసి తెలుసుకుందాం మరి. ఇక్కడైతే చీపుర్లు ఆరేస్తున్నారు చూడండి. చిన్న ఊరు అనుకుంటా. ఈ ఊరు ఏ ఊరన్నా?
ఇది ఇస్కల్. ఇస్కల్.
ఇస్కలా? ఊరు పేరే ఇస్కలా?
ఊరి పేరు ఇస్కల్, కితరంగి పంచాయతీ.
కితలంగి పంచాయతీ, డుమురుగుడ మండలమా?
9 గడపలు ఉన్నాయి.
సో ఈ ఊరికైతే లేరంటండి. మేమైతే మేనుగా భర్తలు లేని వాళ్ళకి, ముసలి వాళ్ళకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఇద్దామనేసి మేమైతే రైస్ బ్యాగులు తీసుకువచ్చాము. కానీ ఈ ఊర్లో అయితే లేరంట. 9 గడపలే ఉన్నాయి కాబట్టి వేరే ఊరికి వెళ్దాం అనేసి వెళ్తున్నాము. ఇదేవరమ్మా? కొంతగూడ. ఇక్కడ భర్తలు చనిపోయిన వాళ్ళు కానీ తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ ఉన్నారా? లేరా? అయ్యి చిన్న, నీకేమైందిరా? ఏమైంది? విరిగిపోయిందా? చదువుతున్నావా? లేదా? ఇక్కడ కూడా లేరంటండి. కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఎక్కడ వెళ్తామో తెలియదు. చూసారు కదా, ఇలా అడిగి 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 విలేజ్లకి, ఒకే విలేజ్కి కాకుండా చాలా విలేజ్లకి ఇలానే అడిగి అడిగి వెళ్తామండి. ఇప్పుడు కూడా 3-4 విలేజ్లకి అడిగేసాం చూసారు కదా. సో మళ్ళీ ఇంకా ఆ ఊరికి అడిగేసిన తర్వాత ఇంకో ఊరికి స్టార్ట్ అయినాము. గుహ ఉందా?
అదిగో.
ఓ గుహ ఉంది అట్ట ఇక్కడ చూడండి. అడుగుదాం ఇక్కడ.
అది గుహమేనా అది?
గుహ లోపల వరకు ఉందా?
అంటే రోజు చూస్తుంటాను నేను.
చూస్తూ ఉంటారా?
అవునా,
సిగ్నల్ ఉంటుందా ఇటు?
సిగ్నల్ ఉంటుందన్న.
ప్లీజ్.
చాలా బాగుంది ఈ ప్లేస్.
ఓకే.
ఎవరన్నా ఇది?
పూలు కూడా.
పూలుగూడ. ఓకే ఓకే.
అదే మీ డైలీ మీ వీడియో చూస్తుంటాను కానీ
అవునా, మీరు కూడా వస్తారులేండి, అందుకే షూట్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఓకే, బాయ్ చేయండి. Bye bye.
వాటర్ ఫాల్ బాగుంది చూడండి. గుహ పక్కనే వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది నిజంగా. ఇదిగో ఇక్కడే గుహ ఉంది, లోపల బాగుందట.
సో ఇక్కడైతే చూడండి, మేము వెళ్ళే దారిలో వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే రాయిలో ఏమంటారు బుర్ర కేవ్ లాగా ఉందండి లోపలికి, చాలా చాలా బాగుందన్నమాట. సో అందుకనే మేము చూసిన వెంటనే ఇక్కడ ఆగాము. సో లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి, చూసి మేము చాలా ఆనందించాము. సో చూడండి, పైనుంచి అయితే వాటర్ అయితే భలే వస్తున్నాయి కదా. మేమైతే ఇక్కడ ఫస్ట్ టైం కదా, లోపలికైతే దూరలేదనమాట. బయట నుంచి అలా జూమ్ చేసి వీడియో తీసాము.
వాటర్ కూడా ప్యూర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్లేస్ అయితే చాలా బాగుంది, భలే దిగుతున్నాయి కదా. ఇటువైపు ఎలా ఉన్నాయి చూద్దాం. నీళ్ళు ఎప్పుడు ఇలానే ఉంటాయనా? ఆహా, ఛానల్లో వస్తారు.
అదే మీ ఛానల్ ఏంటంటే సీతాబి.
సీత అభి. ఎంత దూరం నుంచి వస్తుంది వాటరు? కొండపై నుంచి వస్తుందా?
కొండపైన
అడవి నుంచి. అందుకే ప్యూర్గా ఉన్నాయి కదా నీళ్ళు. మీ ఊరు ఎటువైపు ఉంది?
ముందు ఇక్కడే
ఎవరైనా ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
హాయ్ చేయండి.
హాయ్.
తమ్ముడు వాళ్ళైతే ఆవులు కాస్తున్నారు కదా, వాళ్ళకైతే కొన్ని బిస్కెట్లు ఇద్దాము. తమ్ముడు తీసుకో,
Okay, thank you అక్క.
కనిపించండి. ఓకే, కాకి జొన్నలు చూడండి. పూలుగూడ, మేమైతే పూలుగూడ విలేజ్కి వచ్చేసాము. సిస్టర్, ఇక్కడ ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారా?
నాకు తెలీదు.
మీదెవరమ్మా?
మాది ఊరు కాదు.
చుట్టాలు వచ్చారా? సార్ చుట్టాలు వచ్చిన అమ్మాయికి అడిగేసాను. పిల్లలు ఫుల్ ఆడుతున్నారు. ఇది రచ్చబండ అనుకుంటా. ఆవులు చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. సంతకి వెళ్ళలేదా?
లేదక్క.
ఇక్కడ భర్తలు చచ్చిపోయిన వాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఉన్నారమ్మా?
ఉన్నారక్క.
ఏ వీధిలో ఉన్నారు?
ఆ వీధిలో.
వెళ్ళి చూస్తానే, నువ్వు రాలేవు కదా.
సరే.
ఇది పశువుల పాక అండి, చూడండి ఇవన్నీ. సో మట్టి ఇల్లులు పెంకటి ఇల్లులే ఉన్నాయండి ఇక్కడ. అక్కడ ఎవరో పడుకొని ఉన్నారు, బాగాలేదనుకుంటా, అడిగి చూస్తా. అమ్మ బాగున్నారా?
బాగున్నాం. ఏమో మా అక్క, నేను చుట్టాలు వచ్చింది.
అవునా? మీరు?
మేము కూడా.
అయ్యో ఏటమ్మా అందరు చుట్టాలు అంటున్నారు. అల్లా అమ్మ కూడా చుట్టాలు వచ్చున్నాను అనేసి అన్నారు. ఏ కూతురు దగ్గర వచ్చారా?
మరి కూతురు దగ్గర.
కూతుర్ని చూడడానికి వచ్చారు అయితే. సో ఇది చిన్న గేటు చూసారా, ఇక్కడ నుంచి దాటి వెళ్ళాలి. మేత వేస్తున్నారు. ఆ తాతకైతే పలకరిద్దాం. తాతగారు బాగున్నారండి? బాగున్నారా? బాగుందిరా?
ఏమైంది? గొడ్లు కాస్తున్నారా?
మరి కన్ను
నమస్తే, బాగున్నారు కదా? నమస్తే. మీ ఏమైంది తాత?
బాగలేదు, బాగలేదు, డబ్బులు లేదు.
అమ్మగారు ఎక్కడ వెళ్ళారు? మీ ఆవిడ గారు
మా ఆవిడ చచ్చిపోయింది.
ఎవరితో ఉంటున్నారు?
ఒక్కడే.
ఒక్కడేవా? ఎక్కడ ఉంటున్నారు?
అది
గదికా? ఒకసారి ఒకసారి చూపించండి. మీ ఆవులా ఇవి రెండు?
మా
పదండి అయితే మీ ఇంటికి వెళ్దాం. ఓ తాతగారు అయితే ఒకరే ఉంటారటండి. వాళ్ళ ఆవిడ అయితే చనిపోయారంట. ఓకే, మెల్లిగా మెల్లిగా పడిపోతారండి.
నాది పింఛన్ ఇస్తారంటే పింఛన్
ఇల్లు ఇదేనా మీది? అయ్యో కారిపోద్దేమో తాత.
లేదు, కాలేదు.
ఆహా, టార్ బానేస్తున్నారా? ఏటి వంట చేసుకున్నారు ఈరోజు?
ఏ రోజు మరి స్కూలు బొడి మిల్లిమిచ్చుకెళ్ళేసి
మిల్లిమిక్కర్లా? ఏది ఒకసారి చూపించండి మీ ఇల్లు. మట్టితో వేస్తారు కదా తాత, పడిపోయేలా ఉంది కదా తాత.
మరి కొంటున్నాను మరి.
అవునవును, ఓకే. కరెంట్ లేదా తాతగారు?
లేదమ్మా, లేదు,
పొయ్యి కరెంట్ లేదా అయితే?
లేదు. అన్నం ఇచ్చి వెళ్ళిపోయారు సంతకి కూడా.
ఎవరు? అవునా, ఇప్పుడే తిన్నారా?
ఇప్పుడు తిన్నాను మరి.
కప్పుకోవడానికి శాలువాలు ఉన్నాయా తాత? కప్పుకోవడానికి శాలువాలు ఉన్నాయా?
చాలా వాళ్ళు కూడా అడగలేదమ్మా.
పెన్షన్ వస్తుందా తాత?
లేదు,
అయ్యో, ఏమి
ఇవ్వలేదు.
ఇవ్వట్లేదా? అయ్యయ్యో, ఏమి తాత?
అప్లై చేయమంటే అప్లై చేస్తుంది మరి ఎలా వాలంటీర్కి చేస్తే అది ఇది అన్నాడు, అది అన్నాడు, మరి అది చేసి ఇది ఇచ్చిన లేదు.
ఓ, మొదటి నుంచే లేదా? అయ్యో. నీ పేరేం పేరు తాత?
నా పేరు హరి
హరి. ఇంటి పేరు?
కొరవారు.
కొర హరి. ఓకే, ఇప్పుడు వస్తాము, ఇక్కడే ఉండు సరేనా?
ఇక్కడ ఉంది.
సో ఈ తాతగారు పరిస్థితి చూశారు కదండి, ఒక్కరే ఉంటారు. ఇప్పుడు కిరాణా సామాన్లు కొన్ని రైస్ అయితే తీసుకొచ్చి ఇద్దాము. మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావమ్మా? నానమ్మా? అవునా అమ్మా, బాగుంటివా? ఏమైంది? తాత ఎక్కడ వెళ్ళారు? సో ఈ అమ్మ వాళ్ళు కూడా ఇద్దరే ఉంటారట, చిన్న గుడిసె దగ్గర ఉంటున్నారు. ఇక్కడ ధాన్యం ఆరేస్తున్నారు చూసారా? ఏ పువ్వులు ఉన్నాయి, పూలు కూడా కదా, అందుకే పువ్వులు చెట్లు నాటుకున్నారు. ఇక్కడైతే చూడండి గడ్డి తెచ్చిచ్చినారు ఆవులకి. అమ్మా ఏమైంది? ఏమైందమ్మా కాలికి? కాలు దగ్గర ఏమైంది?
కష్టమేమో బాగలేదు.
బాగాలేదా? హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్కి వెళ్తే వైజాగ్ వెళ్ళి ఉంటే పాడేరు వెళ్ళి ఉంటే నీళ్ళు ఉంటే
అయ్యయ్యో, తగ్గలేదా?
తగ్గలేదు.
వాపు వచ్చేసింది. ఏమని చెప్పారమ్మా డాక్టర్ గారు?
అది ఏమని చెప్పారంటే చేస్తున్నాం తగ్గలేదు అని.
మీరు ఎక్కడ ఉంటున్నారు? ఇదేనా మీ ఇల్లు?
ఇదే మా ఇల్లు.
ఎవరెవరు ఉంటున్నారమ్మా?
మా ఆయన నేను.
కారట్లేదమ్మా ఇల్లు?
కార్తన్ అది అది కవారము అది ఉన్నాం.
పైన. నీళ్ళు ఎప్పుడు ఇలానే ఉంటాయమ్మా? కరెంటుతో వస్తుందా?
లేదు, కుళాయి ఊట.
ఊట నీరా?
ఊట
అవునా. ఏటమ్మా ఇది? ఏట ఆరేసారు?
అది ఇది ఏంటి?
వెరైటీగా ఉన్నాయి. ఏటంటారు దీన్ని?
ఏమదేంటి
కొండ నుంచి తీసుకొచ్చారా?
కొండ నుంచి తీసుకొచ్చాను.
కొంటారమ్మా ఇది?
కొంటారు.
కేజీ ఎలాగా?
కేజీ 300.
అవునా, అయితే కాస్టే. ఇది ఉడకబెట్టిన మిరపకాయలా?
లేదు, పసివే
పచ్చివా? ఏటేట రాస్తారు చేటల దగ్గర మిరపకాయలే.
అది బహాయాలు.
సరే అమ్మా, అయితే బాయ్. సో పాపం అమ్మ కూడా హాస్పిటల్స్కి తిరిగినా తగ్గట్లేదంట. పాడేరు తీసుకెళ్లారంట, కేజీహెచ్ తీసుకెళ్లారంట, కానీ అయినా తగ్గలేదంట. చాలా బాధాకరం. ఇక్కడైతే చూడండి అందమైన ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా. ఇలాగ ఒంటరిగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి తీసుకు వచ్చి ఇస్తున్నాను అనమాట.
అవును.
బాయ్ మరి జోరా.
Bye bye. మరి నాకు సంతకు మరి నాకు కూడా చేయకూడదు.
బాయ్.
శ్యామ్ సుందర్ గారి బర్త్డే సందర్భంగా ఇది ఒంటరిగా ఉంటున్న తాత వాళ్ళకి తీసుకువెళ్ళి ఇవ్వండి అనేసి పంపించారు.
బాబు చల్లగా ఉండు బాబు.
ఇక్కడ కొన్ని కిరాణా సామాన్లు ఉంటాయి తాత, బియ్యం వంట చేసుకొని నీట్గా తినండి, సరేనా?
అవునా, అవునమ్మా. బాబు నాకు కనుమదం కూడా లేదమ్మా. కనుమదాలు అంతే కొద్ది కొద్దిగా కనబడుతుంది.
కట్టించుండేరా?
అది పాడైపోయిందమ్మా.
సో తాత అయితే ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదండి, కళ్ళు కనిపించట్లేదు కదా.
లేదమ్మా, ఏంటి
ఎవరైనా ఈ తాతగారికి సపోర్ట్ చేయాలంటే పూలుగూడ విలేజ్కి రండి. ఎవరు ఏం పేరు తాత? ఏం పేరు అన్నారు ఇందాక?
కొరారి.
బాయ్ తాత, Bye.
Bye bye.
జోరా.
ఇలా ఇబ్బందులు పడే ఫ్యామిలీస్ మన చుట్టుపక్కల ఎన్నో ఉంటాయండి. అటువంటి వారిని మీరు కూడా గుర్తించి మీ సహకారం అందించండి. ఇలా మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you.